నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయానికి దాతలు వెల్దుర్తి బాలరాజు గౌడ్ దంపతులు, బజార్ కొండాగౌడ్ దంపతుల సహకారంతో ఆలయానికి శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిరాజుల పంచలోహ విగ్రహాలను దేవాలయానికి సమర్పించారు. లోక కళ్యాణార్థం పంచలోహ విగ్రహాలను గ్రామంలోని హనుమాన్ దేవాలయం నుంచి ఎల్లమ్మ ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయ ప్రాంగణంలో విగ్రహాలకు పంచామృత అభిషేకాలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిరాజుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా గ్రామ పురోహితులు వేలేటి విశ్వేశ్వర శర్మ మాట్లాడుతూ దాతల సహకారంతో శ్రీ రేణుకా జమదగ్నిల ఉత్సవ విగ్రహాలను ఏర్పాటు చేసుకుని ఎల్లమ్మ ఆలయ ప్రాంగణంలో శ్రీ రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారన్నారు. అమ్మవారి కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. సాయంకాల సమయంలో శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్ని ఉత్సవ విగ్రహాలను పల్లకీ సేవ కార్యక్రమం చేపట్టారు. ఈ పంచలోహ ఉత్సవ విగ్రహాలకు సహకరించిన వెల్దుర్తి బాలరాజ్ గౌడ్ కుటుంబ సభ్యులకు, బజార్ కొండాగౌడ్ కుటుంబ సభ్యులకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ కులస్తులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, బజార్ వినయ్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, రంజిత్ గౌడ్, తిరుమల గౌడ్, వెల్దుర్తి జయరాములు గౌడ్, శ్రీకాంత్ గౌడ్, నగేష్ గౌడ్, కొండా గౌడ్, తాళ్లపల్లి రమేష్ గౌడ్, లాయర్ వెంకటేష్, రిచన్, జీడి మల్లేశం గౌడ్, సిద్ధాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వాడింది కాదు.
మనం చెప్పి ఇట్లానే అన్న ఎంతో కొంత చేద్దాం
కొంగుముడి వేయడానికి
ఏమన్నా సరే పొద్దున ఏమైనా.
వీళ్ళకిద్దరు.
అందరూ అనండి, మాంగళ్యం తంతు కంటే బద్నామి శుభకే త్వం జీవ శరదాం శతం.
విష్ణుపత్ని భువనైకమాత శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. భూతాస్తి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
చుట్టుభాసామలాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహ అభూతమ సమృద్ధిం చ సర్వాణి రుణమే గృహ.
ఇక్కడ మన స్థానిక నిజాంపేట మండల కేంద్రంలో ఎంతోమంది భక్తులందరి యొక్క చేత పూజలు అందుకుంటున్నటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క దేవాలయ మంటపంలో ఈరోజు మనకు దాతలు వెల్దుర్తి బాలరాజు గౌడ దంపతులు, అదేవిధంగా బజారు కొండాగౌడ దంపతులు వారి యొక్క చేతుల మీదుగా అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాలు కొత్తగా మన దేవాలయానికి సమర్పించడం జరిగింది. మరి కొత్తగా తెచ్చారు కనుక లోక కళ్యాణం కోసము మరి ఈ యొక్క అమ్మవారి సన్నిధానంలోనే ఈ యొక్క మొట్టమొదలుగా ఆ పంచలోహ విగ్రహాలకి అభిషేకము, పూజా కార్యక్రమాలు, తదనంతరము ఆ అమ్మవారికి జమదగ్ని సమేతుడైనటువంటి ఆ యొక్క రేణుకా మహాలక్ష్మి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం జరిగింది. మరి ఇంత అంగరంగ వైభవంగా జరిగినటువంటి కార్యక్రమానికి అనేక మంది భక్తజనులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమం, అభిషేక కార్యక్రమంతో పాటుగా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా సాయంకాలము మరి పల్లకీ సేవా కార్యక్రమం ఉంటుంది. ఊరందరికీ కూడా ఆ యొక్క ఉత్సవ విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం, అందులో కూడా కొన్ని వేల మంది భక్తులు పాల్గొని ఆ అమ్మవారి సేవలో తరించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఇంత చక్కగా అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఉత్సవ విగ్రహాలను సమర్పించినటువంటి అటు బాలరాజు గౌడ్ దంపతులు వారి కుటుంబ సభ్యులకి, ఇటు కొండాగౌడ్ దంపతులు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, మరి ఉత్సవమూర్తులకి ప్రతి సంవత్సరం కూడా లోక కళ్యాణం కోసం కళ్యాణం చేస్తామని చెప్పేసి వాళ్ళు గౌడ సంఘం తరఫున కూడా వాళ్ళు సంకల్పించుకున్నారు. మరి ఆ గౌడ సంఘం వారికి, నిజాంపేట వారికి, మిగతా భక్తజనులందరికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందిస్తూ మరి ఈ యొక్క లోకమంతా కూడా అందరినీ కూడా కాపాడాలని చెప్పి అందరికీ కూడా భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.